ఐదోది మీడియా. మార్నింగ్ షో పడకంటే ముందే సినిమాని చంపేస్తున్నారు. ఎక్కడో యుఎస్లో షో అయిందంటారు, అక్కడి నుంచి ఒక రివ్యూ పెడతారు, ఎవరో ట్విట్టర్లో రివ్యూ పెట్టేస్తారు,
ఫస్ట్ హాఫ్ రివ్యూ పెట్టేస్తారు, first ten minutes review పెడతారు.
first half review పెడతారు, first. so ఇది హెల్తీగా లేదు,
మరి దానికి మీరు ఏం చేస్తున్నారు?
ఎవరేం చేయడానికి లేదు. ఇది ఎవరిది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇవాళ మీరు ఇక్కడ కూర్చున్నారంటే ఎందుకు కూర్చున్నారు? మీరు దేనికోసం కూర్చున్నారు మీరు ఇక్కడ?
నాకున్న కొన్ని డౌట్లు ఇండస్ట్రీ పరంగా కానీ.
ఇండస్ట్రీ అంటే మీరు ఇండస్ట్రీతో జర్నీ చేస్తున్నారు as a reporter అంటే you have yeah as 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 a journalist.
Yes, journalist, రిపోర్టర్కి జర్నలిస్ట్కి చాలా తేడా ఉంది sir. Yes
So you have your responsibility as a journalist.
Yes
Cinema ఇండస్ట్రీలో నీ కాపాడాల్సిన బాధ్యత మీపై కూడా ఉంది, అంటే మీలాంటి జర్నలిస్ట్ పైన ఉంది. ఇండస్ట్రీని కాపాడరా అంటే మీకు కావాల్సినవి ట్యాగ్ లైన్లు పెట్టడానికి, మీకు కావాల్సిన థంబ్ లైన్స్ పెట్టడానికి కాదు.
అందరూ యాక్టివ్ మీడియా. నేను ఈ పాయింట్లో మీకు నేను చెప్పాలి, ఎందుకంటే నేను మీకు సీనియర్ని కాబట్టి ఈ యాంగిల్లో.
No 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 what I'm telling, నేను పాయింట్కి వస్తాను. నేను కరెక్టే, మీ అవన్నీ నాకు తెలుసు, మీకు తెలుసు. ఈ ఐదు పంచవర్ష ప్రణాళికలు
కాదు కాదు, మీడియా పరంగా మీరు ఏమీ చేయలేకపోతున్నారు అన్నది మీరు ఒప్పుకుంటారా?
అంటే ఎవరిని ఏం చేయలేరండి ఇక్కడ.
కాదు సార్, నేను ఒక మాట వినండి.
నే నేను ఒకటి
మీరు యాడ్లు ఇస్తారు, వినండి సార్, యాడ్లు ఇస్తారు, ఇంటర్వ్యూలు ఇస్తారు, ఇంకోటి ఇస్తారు, ఇంకోటి ఇస్తారు. ఇది చాలా పెద్ద ఇవి వీళ్ళు మన గురించి బాగా రావాలి అని పిలిచి ముందు ఆహ్వానించి అగ్రతాంబూలాలు ఇచ్చి చేస్తున్నారు. వాళ్ళే సినిమాని నడుం విరగ్గొట్టి నడ్డి విరగ్గొట్టి సినిమా ఇండస్ట్రీని రోడ్డు మీద నిలబెడుతున్నారు.
నేను అదే చెప్తున్నాను నాగేందర్ గారు, యాజ్ ఏ జర్నలిస్ట్ మీ మిమ్మల్ని పెట్టి నేను అందరికీ చెప్తున్నాను. ఇక్కడ మనము మార్నింగ్ లేస్తే రాత్రి వరకు సినిమాతో పనిచేస్తున్నాము,
సినిమాతో బతుకుతున్నాం sir, this is our software.
Yes బతుకుతున్నాము అన్నప్పుడు ఆ సినిమాకు తప్పు జరుగుతుందంటే ఇప్పుడు మేము ఎలా ఆలోచించుకోవాలని చెప్తున్నానో మీరు అలాగే ఆలోచించుకోవాలి. కనీసం ఒక రెండు షోలు మూడు షోలు అయ్యి పబ్లిక్ టాక్ తీసుకోండి. మీ పర్సనల్ ఒపీనియన్ చెప్పేసి పబ్లిక్ని థియేటర్కి రాకుండా చేయకండి. ఇవ్వండి. ఒకప్పుడు రివ్యూస్ ఇచ్చేవారు.
అవునండి
నా నాకు గుర్తుంది, నా బొమ్మరిల్లు పోకిరి టూ టూ థౌజండ్ సిక్స్లో అప్పుడు ఐడియల్ బ్రెయిన్ ఒకటే ఉంది, నాలుగున్నరకు రివ్యూ వచ్చేది.
అవునండి.
మార్నింగ్ షో అయిపోయి తర్వాత ఒక టూ అవర్స్ అనాలిసిస్ చేసుకొని వాళ్ళు ఒక సినిమా గురించి రివ్యూ ఇచ్చేవారు. సో నాకు మార్నింగ్ మ్యాట్ని ప్రేక్షకుడు చూసేశాడుగా, ప్రేక్షకుడి దగ్గర నాకు డ్యామేజ్ జరగలేదు. సినిమా బాగుందా బాగలేదా ప్రేక్షకుడి దగ్గరికి వెళ్ళి మాకు తెలిసేది.
యాజ్ ఎ జర్నలిస్ట్ మీ మీకు ఒక మీకు అనాలిసిస్ ఉంటుంది.
అవునండి.
పోనీ మీరు ఫోర్ త్రీ పాయింట్ ఫైవ్లు త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్లు ఫోర్ రేటింగ్లు ఇచ్చిన సినిమాలు అన్ని సూపర్ హిట్లు కావాలి కదా, ఎందుకు ఫ్లాప్ సినిమాలు ఉన్నాయి దాంట్లో? మీరు టూ పాయింట్ ఫైవ్ ఇచ్చిన సినిమాలు అద్భుతంగా రెవెన్యూ ఎందుకు కలెక్ట్ చేస్తున్నాయి?
ఎస్, జనరలైజ్ చేస్తున్నారు మీరు.
చేంజ్ చేంజ్ కావాల్సిన దాని గురించి నేను మాట్లాడుతున్నాను.
మైండ్ సెట్ చేంజ్ కావాలి.
మీరు ఇవ్వండి, అక్కడ అయిపోగానే ఇవ్వాల్సిన అవసరం లేదు, టేక్ టైం. ఇప్పుడు ఓవర్సీస్లో ముందు పడుతున్నాయి, అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక్కడ మా నుంచి సినిమా కూడా పడట్లా. ఇవి ఒక ప్రాబ్లం, పైరసీ ఒక ప్రాబ్లం మాకు. ఇలా టాక్ లైన్ సినిమా ఆల్రెడీ అక్కడ పైరసీలో అవైలబుల్ ఉంటే ప్రేక్షకుడు థియేటర్కి ఎందుకు వస్తాడు?
యువతలు ముందు పైరసీ, వెనకాతల ఓటీటీ, ఎందుకు వస్తారు జనం థియేటర్?
సో ఇన్ని ఉన్నాయి ఫ్యాక్టర్స్. ఎవరిది వాళ్ళం ఆలోచించుకొని చేయాల్సిందే. ఇది అవుతేనే సినిమా ఇండస్ట్రీ హెల్దీగా ఉంటుంది.
తర్వాత
ఇవన్నీ అవుతాయా కావా కూడా నాకు తెలియదు, అవ్వాల్సిందే అంటున్నాను నేను.
మీరు అవ్వాల్సిన అవ్వాల్సిందే అన్నది మీరు గాంధీ వాదనలాగా మాట్లాడడం కాదు సార్. మీకు ఇండస్ట్రీలో మీకని డైరెక్టివ్స్ ఉన్నాయి, మీకని కొన్ని హోల్డ్లు ఉన్నాయి, దాన్ని ఏది మీరు ఎక్సర్సైజ్ చేయట్లేదు. మీరు ఊరికే రిక్వెస్ట్ చేసుకుని ఉంటారు, మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి.
ఎందుకంటే ఎందుకు అదే నాగేందర్ గారు, ఇక్కడ ఎవ్రీ ఫ్రైడే ఎవరి పెయిన్స్ వాళ్ళవే. ఫ్రైడే అయిపోతే మండే నెక్స్ట్ సినిమా ఏందని వెళ్ళిపోతున్నారు ప్రొడ్యూసర్లు కానీ యాక్టర్లు కానీ. డైరెక్ట్ వీకెండ్ బాగానే వచ్చింది కదా, ఓకే what next. ఈ మైండ్ సెట్ మారాలి. ఒకప్పుడు ఒక సినిమా అంటే వంద రోజులు మేము ఎంజాయ్ చేసేవాళ్ళం, జర్నీ చేసేవాళ్ళం ఆ సినిమాతో.
హండ్రెడ్ డేస్ షీటే పోయింది కదా ఇప్పుడు ఫోర్.
సో ఇంత మార్పు వచ్చిన తర్వాత ఎందుకు ఇంత డ్యామేజ్ జరుగుతున్నాయి అనేది ఇంపార్టెంట్ కదా. ఆ డ్యామేజ్ కంట్రోల్ చేయాలి ఇప్పుడు.
అది మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ఎఫ్డిసి చైర్మన్ ఉట్టి దిల్ రాజు కాదు, F D C chairman Dil Raju, Sri Venkateswara creations Dil Raju కాదు. దీంతో పాటు ఇది కూడా.
డెఫినెట్ డెఫినెట్గా ప్రభుత్వం తరఫున ఏం చేయాలి ఏంటనేది అంత ఎక్సర్సైజ్ చేస్తున్నాము. చేసి ఒక వన్ మంత్ లోపల ఏమేం చేస్తే బాగుంటుంది అనేది సీఎం గారు రిపోర్ట్ ఇవ్వమన్నారు, రెడీ చేస్తున్నాం. జూలై ఎండ్ కల్లా రిపోర్ట్ సబ్మిట్.
ఇంకొక మాట సార్, జూలై ఎండ్కి సబ్మిట్ చేస్తారు రిపోర్ట్. నేను before I conclude this session, ఈ ఇంటర్వ్యూ ముగించేలోగా, ఇప్పుడు ఒక పాపులర్గా ఈ మధ్య మీరు అవార్డ్స్ ఇచ్చారు, ఫెంటాస్టిక్. మీరు చైర్మన్ అవగానే దాన్ని ఏదో రకంగా దాన్ని మెటీరియలైజ్ చేశారు. ఇప్పటికీ ఏపీలో దాని గురించి ఏ ఏ రకమైన ప్రస్తావన కానీ ప్రసక్తి కానీ లేదు, సోదిలో కూడా లేదు ప్రస్తుతానికి. తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలియదు కానీ, బట్ ఆ సి గద్దర్ అవార్డులు పెట్టినప్పుడు నేను తక్కువ విషయాల్లోకి వివరాల్లోకి నేను వెళ్ళను, కానీ గద్దర్ పేరు మీద, గద్దర్ గారి పేరు మీద అవార్డులు పెట్టడాన్ని సినిమా ఇండస్ట్రీలో చాలామంది విమర్శిస్తున్నట్టుగా నా చెవిలో పడుతున్నారు సార్. ఎందుకంటే is a leftist by policies, by practice, everything. మంద సినిమా ఇండస్ట్రీ కంప్లీట్గా రైటిస్ట్ ఇండస్ట్రీ. ఏదో లెఫ్టిస్ట్ ఐడియాలజీతో సినిమాలు రావచ్చు. నారాయణమూర్తి గారు తీసిన సినిమాలు, అంతకుముందు ఏవో వచ్చిన సినిమాలు, బి నరసింహరావు తీసిన తీసిన సినిమాలు. ఈ గద్దర్ టైటిల్ పెట్టేటప్పుడు అవార్డులకి మీరు ఇండస్ట్రీలో ఒక చిరంజీవి గారు కానీ, ఒక బాలకృష్ణ గారు కానీ, ఇలాంటి పెద్దలతో మీరు చర్చించారా?
అంటే ఒకటి స్టే నో నో ఒక్క నిమిషం అండి, స్ట్రేట్ ఫార్వర్డ్గా నేను అప్పటికి ఎఫ్డీసీ చైర్మన్ కూడా అవ్వలేదు. కానీ ప్రభుత్వము తెలంగాణ గద్దార్ ఫిలిం అవార్డ్స్ అనేది ఫిక్స్ అయ్యి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ వాళ్ళు అనౌన్స్ చేసేసారు. వాళ్ళు ఎందుకు అనౌన్స్ చేశారని తర్వాత నేను ఎప్పుడో సందర్భంలో సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని, కోమటిరెడ్డి గారిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, గద్దార్ గారు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించటానికి ముఖ్య పాత్ర పోషించారు. ఆయన is one of the important and ఆయన జనాల్లో ఉత్తేజపరచటానికి ఆయన ఇవి చేశాడు కాబట్టి ప్రభుత్వ పరంగా మేము నిర్ణయం తీసుకున్నాం, మీరు ఫాలో చేయండి అన్నారు. అంతే.
మేము నిర్ణయం తీసుకున్నాం, మీరు ఫాలో అన్నారు.
తెలంగాణ గద్దార్ ఫిలిం అవార్డ్స్
మీకు సంబంధం లేదు అసలు, అంతే.
వాళ్ళు ఫిక్స్ చేశారు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన తెలంగాణ రాష్ట్రం రావటానికి ఇలా చేశాడు కాబట్టి ప్రభుత్వం ఫిక్స్ చేసింది, ఫాలో చేస్తాం.
ఓకే, తర్వాత ఇంకొక పాయింట్ సార్, ఈ ఓటీటీలు అన్నవి రిలీజ్ డేట్లు ఫిక్స్ చేయడం. ఇప్పుడు హరిహర వీరమల్లు ఉన్నది.
అంటే అవి అన్ని ప్రాబ్లమ్స్ ఏనండి. ఇంకా మనం ఆ ప్రాబ్లమ్స్లోకి వెళ్ళొద్దు. ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి లేవని కాదు. నేను ఎన్ని చెప్పాను కదా ఇందాక మీకు చెప్పిన దాంట్లో పంచ పంచసూత్రాల్లో ఓటీటీ కూడా ఉంది కదా.
అదే పంచమహాపాండవులు లాగా
ఉంది, దాన్ని మార్చాలి. మార్చాలంటే ప్రయత్నం జరగాలి.
ఇప్పుడు Harihara Veeramallu serious problem face చేసింది కదా సార్, థియేటర్ అదే రిలీజ్ డేట్ ఆస్పెక్ట్లో. దానిలో మీరేమైనా మీ తాలూకా సపోర్ట్ కానీ దాన్ని ముందుకు నడిపించడంలో పవన్ కళ్యాణ్ గారి సినిమా
అంటే ఇప్పుడు అది రత్నం గారు ప్రొడ్యూసరు, is experience producer, దానికి ఏమున్నా ఏంటని నిర్మాతగా వారికే తెలవాలి. నిజంగా వారు అడిగితే ఒక చెయ్యి కంపల్సరీ చేస్తాం. బట్ అడగండి మేము వస్తామండి మీ ప్రాబ్లం ఏందని అడగం కదా. సో ఆయన is experience producer, యాభై సంవత్సరాల నుంచి సినిమాలు తీస్తున్నాడు, he knows everything.
అవును, Pan India సినిమాలు స్టార్ట్ చేసింది
చేసింది వారు. అంత ఎక్స్పీరియన్స్ పర్సన్కి మనం ఏం సలహాలు ఇస్తాం? నిజంగా రత్నం గారికి ఏదైనా సమస్య ఉంది నాకు ఫోన్ చేస్తే మేము రెగ్యులర్గా మాట్లాడుతుంటారు, డెఫినెట్గా I will be there.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.